హైదరాబాద్ బాచుపల్లిలో ఘోర ప్రమాదం జరిగింది. భారీ వర్షాలకు నిర్మాణంలో ఉన్న అపార్ట్మెంట్ గోడ కూలింది. ప్రమాదంలో 7 మృతి చెందారు. మృతులు ఒడిశా, ఛత్తీస్గఢ్ రాష్ట్రాలకు చెందిన వారిగా గుర్తించారు. మృతుల్లో మహిళ, 4 ఏళ్ల బాలుడు కూడా ఉన్నారు. మృతదేహాలను జేసీబీ సాయంతో వెలికితీశారు. గాయపడిన వారిని స్థానిక హాస్పిటల్కు తరలించారు. మరిన్ని వివరాలు మా ప్రతినిధి కిరణ్ అందిస్తారు.
బాచుపల్లిలో దారుణ సంఘటన చోటు చేసుకుంది. రేణుక ఎల్లమ్మ కాలనీలోని కన్స్ట్రక్షన్లో ఉన్న రిటైనింగ్ వాల్ కుప్పకూలడంతో 7 కార్మికులు మృత్యువాతకు గురయ్యారు. ప్రస్తుతానికి మనము ఘటనా స్థలం వద్ద ఉన్నాము. రేణుకా ఎల్లమ్మకు సంబంధించిన కాలనీలో ఒక అపార్ట్మెంట్ రిటర్నింగ్ వాల్ సంబంధించి నిర్మాణంలో ఉంది. నిన్న రాత్రి కురిసిన భారీ వర్షానికి ఒక్కసారిగా ఆ గోడ ఏదైతే ఉందో గోడ నానడం వల్ల ఒక్కసారిగా ఆ గోడ అంతా కూడా కార్మికులపై వచ్చిపడడంతో కార్మికులందరూ కూడా మృత్యువాతకు గురారు. మృతి చెందిన వారిలో ఒడిశా అలాగే ఛత్తీస్గఢ్ రాష్ట్రానికి సంబంధించిన వారుగా పోలీసులు గుర్తించారు. ఇలాంటి ఇన్సిడెంట్ ఎలా చూస్తారంటారు? ఎందుకంటే ఒకవైపు కుండపోత వర్షం, అలాగే నిర్మాణంలో కూడా చాలా నాణ్యత పాటించలేదు. దీనికి సంబంధించి ఏం చెప్తారు?
నిన్న రాత్రి మంగళవారం జరిగిన సంఘటన బాచుపల్లిలో మరి భారీ వర్షాల కారణంగా అనుకోకుండా వర్షం పడడంతో మరి వీళ్ళు కన్స్ట్రక్షన్ చేయడం కూడా నాసిరకంగా కన్స్ట్రక్షన్ చేయడం, ఆ రిటర్నింగ్ వాల్ కిందనే వాళ్ళకి లేబర్స్కి షెల్టర్ ఇవ్వడం ద్వారా మరి రాత్రి కురిసిన వర్షానికి, భారీ వర్షానికి ఆ నాన్ రిటర్నింగ్ వాల్ మరి నాసిరకంగా కట్టడంతో ఆ వాల్ కూలి కార్మికుల పైన పడ్డది. ఆ కార్మికులు మరి చెప్తున్నారు 7 మంది అని అంటున్నారు, మరి 8 మంది అని ఇప్పుడు మళ్ళీ అంటున్నారు.
మనం చూడొచ్చు కుడివైపు నాణ్యత లోపం చాలా స్పష్టంగా కనిపిస్తుంది. చాలా పల్చగా ఉంది ఈ వాల్ అంతా కూడా. దాని వెనుకనే వీరంతా కూడా షెల్టర్స్ వేసుకొని షెడ్లు వేసుకొని నివాసం ఉంటున్నారు. ఈ ఛత్తీస్గఢ్ సంబంధించి కావచ్చు, అలాగే ఒడిశా రాష్ట్రానికి సంబంధించిన వారు. అయితే ఈ రిటర్నింగ్ వాళ్ళ నాణ్యత లోపం వల్ల అలాగే ఈ భవన ఓనర్ ఎవరైతే నిర్మాణం చేస్తూ ఉన్నారో అరవింద్ రెడ్డిగా పోలీసులు గుర్తించారు. దీనికి బాధ్యులైన వారు ఎవరైతే ఉన్నారో వారిపైన చర్యలు తీసుకుంటామని ఇప్పటికే డీసీపీ కూడా వెల్లడించారు. ఏదేమైనా కూడా ఈ వాల్ అంతా కూడా మరికొద్ది క్షణాల్లోనే కూలే పరిస్థితి కూడా కనిపిస్తుంది. ఎందుకంటే చాలా పల్చగా ఉంది నిర్మాణము. పూర్తిగా నిన్న రాత్రి కురిసిన వర్షానికి భారీ కురిసిన వర్షానికి కూడా ఇదంతా కూడా నాని ఒక్కసారిగా ఎడమవైపు షెడ్ ఎక్కడైతే షెడ్లు వేసుకుని ఉన్నారో కార్మికులు వారి షెడ్ల పైన కూడా పడిపోవడం జరిగింది. అయితే ఈ ఎడమవైపు కనుక గమనించినట్లయితే ఈ రిటైనింగ్ వాళ్ళు ఆనుకునే కొంతమంది కార్మికులు అందరూ కూడా షెడ్ వేసుకొని నివాసం ఉంటున్నారు. భవనం ఓనర్ అరవింద్ రెడ్డికి ఇప్పటికే పోలీసులు అదుపులోకి తీసుకొని విచారిస్తున్న తెలుస్తుంది. ఒడిశా, ఛత్తీస్గఢ్ రాష్ట్రానికి చెందిన మృతుల వివరాలు ఈ విధంగా ఉన్నాయి. తిరుపతి మాజీ అని ఎవరైతే ఉన్నారో 20 సంవత్సరాల యువకుడు, తను ఒరిస్సా రాష్ట్రానికి సంబంధించిన వాడు. శంకర్, అలాగే రాజు, అలాగే రామ్ యాదవ్, అలాగే గీత, అలాగే హిమాన్షు అని 4 సంవత్సరాల ఎవరైతే బాలుడు ఉన్నాడో అతను కూడా మృత్యువాతకు గురయ్యారు.
మరి ఇది అయిపోయిన తర్వాత మా తప్పకుండా ఇన్ఛార్జ్ రేవంత్ రెడ్డి గారి ఆదేశాల మేరకు మేము అందరం ఇక్కడికి వచ్చి మరి పరిశీలించడం జరుగుతుంది.
అయితే మనం చూడొచ్చు ఈ విజువల్స్లో కూడా దీనికి సంబంధించి ప్లానే కావచ్చు, అలాగే ఈ అపార్ట్మెంట్కి సంబంధించిన డిజైనింగ్ ఏవైతే ఉంటుందో రిటైనింగ్ వాళ్ళకి సంబంధించిన ఇదంతా కూడా కన్స్ట్రక్షన్లో ఉండగా, అండర్ కన్స్ట్రక్షన్లో రిటైనింగ్ వాల్ నిర్మాణంలో ఉండగానే నేను రాత్రి కురిసిన వర్షం కారణంగా ఒక్కసారిగా కుప్పకూలింది.
వాళ్ళందరికీ తప్పకుండా మరి బిల్డర్ల నుంచి ఖచ్చితంగా వాళ్ళకి ఎక్స్గ్రేషియా ఇప్పించే విధంగా ప్రయత్నం చేస్తాం.
ఇందులో 7 మృతి చెందారు. మనం చూడొచ్చు వారు ఎవరైతే కార్మికులు ఉన్నారో కార్మికులకు సంబంధించిన షెడ్ ఇది.
ఇది గత ప్రభుత్వం ఉన్నప్పుడు ఇచ్చిన పర్మిషన్ అండి ఇది. మరి ఏ విధంగా ఇచ్చారో అది కూడా మేము అధికారులను నిలదీస్తాం.
షెడ్ అంతా కూడా షెడ్ పైన కూడా ఈ రిటైనింగ్ వాల్ కుప్పకూలిపోవడంతోనే ఈ ఘటన చోటు చేసుకుంది.
ఇప్పుడు అధికారులు కూడా వస్తున్నారు. మరి ఏ విధంగా ఇది
గోడంతా కూడా నానిపోవడం, అలాగే కుప్పకూలిపోవడం ఘటనలో ఒడిశా అలాగే ఛత్తీస్గఢ్ రాష్ట్రానికి సంబంధించిన 7 మృత్యువాత గురయ్యారు. మృత్యువాత గురైనతో పాటుగా వీరితో పాటు 4 కూడా గాయాలైనట్లుగా తెలుస్తుంది. ఓవరాల్గా పోలీసులు కేసు నమోదు చేసుకొని దర్యాప్తు కొనసాగిస్తున్నారు. కొద్ది నిమిషాల క్రితమే హెచ్ఎండి అధికారులు, అలాగే జిహెచ్ఎంసీ అధికారులు, అలాగే ఆయా పార్టీల నేతలు కూడా ఘటనా స్థలానికి చేరుకుంటున్నారు. ఇది లేటెస్ట్ అప్డేట్. ఓటు స్టూడియో.